Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమని ఒకసారి చూద్దాము. ఎస్, ఫస్ట్ వన్ చూసినట్లయితే నేటి నుంచి అంతర్జాతీయ తెలుగు మహాసభలు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇది మనం రీజనల్ అంశాలకు సంబంధించి మనం చదువుకుంటూ ఉంటామండి. మనకి ప్రపంచ అంటే మనకి అంతర్జాతీయ తెలుగు మహాసభలు అని చెప్పేసి రాజమహేంద్రవరం, సో దీన్ని మన గతంలో రాజమండ్రి అని చెప్పేసి పిలిచేవరం, అక్కడ జరగబోతున్నాయండి. సో మనకి ఐదు ఆరు ఏడు తేదీల్లో సో ఇవి కండక్ట్ చేయబోతున్నారు. సో గుర్తుంచుకోండి. సో రాజమహేంద్రవరంలో మూడు రోజుల పాటు ఈ యొక్క వేడుకలు సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. సో ఇవి ఎన్నవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు అంటే రెండవ అంతర్జాతీయ మహాసభలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అయితే దీన్ని ఎవరిసారి కండక్ట్ చేస్తున్నారు అంటే ఆంధ్ర సరస్వత్ పరిషత్ అండ్ చైతన్య విద్యా సంస్థల సంయుక్తంగా వీటిని నిర్వహించడం జరుగుతుంది. అంటే గతంలో అండి మనకి ఫస్ట్ మనకి అంతర్జాతీయ తెలుగు మహాసభలు గతంలో అంటే ట్వంటీ ట్వంటీ టూలో ఫస్ట్ ఎడిషన్ అనేవి భీమవరంలో జరగడం జరిగిందండి, భీమవరం. సో ఇప్పుడు మనకి రాజమహేంద్రవరంలో జరగబోతున్నాయి. ఎన్ని రోజులు సార్ అంటే త్రీ డేస్ జరగబోతున్నాయి, ఐదు ఆరు ఏడు తేదీలలో. అంటే తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి కానివ్వండి, అదేవిధంగా తెలుగు భాషను ఏ విధంగా పరిరక్షించుకోవాలి, సో ఏ విధంగా తెలుగు భాష పైన మమకారాన్ని పెంచుకోవాలి అని చెప్పేసి దీని మీద వక్తలు కొంతమంది నిపుణులు మాట్లాడుతూ ఉంటారు, అంటే భాషా నిపుణులు మాట్లాడుతూ ఉంటారండి. సో భాషే ప్రధానమండి, ఏదైనా సంస్కృతి సాంప్రదాయాలకు మూలం భాషేనండి. సో ఆ భాషను మర్చిపోకూడదనే ఉద్దేశంతో సో మన తెలుగు భాషను ప్రమోట్ చేయటం కోసం ఈ యొక్క కాన్ఫరెన్సెస్ అనేవి కండక్ట్ చేస్తూ ఉన్నారు రాజమహేంద్రవరంలో. సో మనం రాజమహేంద్రవరాన్ని ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని అని చెప్పేసి కూడా మనం హిస్టరీలో పిలుస్తూ ఉంటామండి. సో హిస్టరీలో దానికి ఒక చరిత్ర ఉందండి రాజమహేంద్రవరానికి. ఓకేనండి, మన ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని అని ఏ నగరాన్ని పిలుస్తారు సార్ అంటే రాజమహేంద్రవరాన్ని పిలుస్తారు. అదేవిధంగా సో ఇది మనకి ఫస్ట్ ఫస్ట్ సో మనకి ఫస్ట్ మహాసభ ఎక్కడ జరిగిందండి? భీమవరంలో ట్వంటీ ట్వంటీ టూలో జరగడం జరిగింది. ఇప్పుడు జరగబోయేది రెండవ ఎడిషన్. సో మనకి ఈ యొక్క సారస్వత్ పరిషత్ అధ్యక్షులుగా ఎవరున్నారు సార్ అంటే గజల్ శ్రీనివాస్ గారు ఉండడం జరిగింది. సో అందువల్ల ఇవి ఎక్కడ జరగబోతున్నాయి, ఫస్ట్ ఎక్కడ సెకండ్ ఎక్కడ, సో గుర్తుంచుకోండి సరిపోతుంది. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనలో దేశానికే ఆదర్శం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. ఆపరేషన్ స్వేచ్ఛ వన్ అని చెప్పేసి గతంలో కండక్ట్ చేశారండి. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఆపరేషన్ స్వేచ్ఛ టూ అని చెప్పేసి కండక్ట్ చేశారండి. ఎవరు సార్ అంటే ఆంధ్రప్రదేశ్ సిఐడి డిపార్ట్మెంట్ వారండి. సో సిఐడి డిపార్ట్మెంట్ వారు సో దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ యొక్క ఆపరేషన్ స్వేచ్ఛ యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో బాల కార్మికుల వ్యవస్థకు సంబంధించి సో ఈ యొక్క బాల కార్మికులను పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. సో సిఐడి డిపార్ట్మెంట్ వారండి. సో మనకి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి అంటే మనకి లాస్ట్ ఇయర్కి సంబంధించి మొత్తం అండి. సో ఏదైతే మొత్తం పదిహేను వందల ఆరు మందినికి ఈ యొక్క బాల కార్మిక వ్యవస్థ నుంచి విముక్తి కల్పించాము అని చెప్పేసి సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. సో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం సిఐడి అండి. సో సిఐడి వారు ఆపరేషన్ స్వేచ్ఛ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై మూడును రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో విడుదల చేయడం జరిగింది. సో ఈ యొక్క నివేదిక ప్రకారము రెండు వేల ఇరవై మూడులో మొత్తము పదిహేను వందల ఆరు మందిని విముక్తి కల్పించాము బాల కార్మిక వ్యవస్థ నుంచి. ఈ యొక్క పదిహేను వందల ఆరులో ఎనిమిది వందల తొంభై ఏడు మంది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి పిల్లల్ని స్కూల్లో కూడా జాయిన్ చేయించాము, వివిధ పాఠశాలలో కూడా చేర్పించాము అని చెప్పేసి సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకేనండి. సిఐడి అంటే మీ అందరికీ తెలిసిందే, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సో మనకి డిపార్ట్మెంట్ అని చెప్పేసి అంటామండి. సో వారు ఆపరేషన్ స్వేచ్ఛను కండక్ట్ చేయడం జరిగింది. ఓకేనండి. గతంలో అండి, సో మనకి ట్వంటీ ట్వంటీ టూలో ఆపరేషన్ స్వేచ్ఛ వన్ అని చెప్పేసి కండక్ట్ చేసి దగ్గర దగ్గరగా మూడు వందల యాభై మందిని దాకా అప్రాక్సిమేట్గా అండి. సో మనకి ఈ యొక్క ఏదైతే బాల కార్మిక వ్యవస్థ నుంచి విముక్తి కల్పించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో పదిహేను వందల ఆరు మందికి విముక్తి కల్పించడం జరిగింది. సో వారిలో మన రాష్ట్రం నుంచి ఎనిమిది వందల తొంభై ఏడు మందిని పాఠశాలలో చేర్పించారండి. అంటే మన రాష్ట్రం అంటే అంటే మిగతా పిల్లలు అండి, ఇక్కడ కూడా అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి సో ఇంట్లో నుంచి ఏదైనా పారిపోయొచ్చు కానివ్వండి, లేకపోతే ఇట్లా వచ్చి వివిధ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్లోకి వచ్చి సో ఎవరైనా అక్రమంగా ఇక్కడికి తీసుకురావడం ఇలా చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళని కూడా కలుపుకుంటే మొత్తం పదిహేను వందల ఆరు మంది అండి. సో ఏదైతే మన రాష్ట్రం నుంచి ఇంతమంది ఉన్నారు, వీళ్ళని స్కూళ్ళల్లో కూడా జాయిన్ చేశాము అని చెప్పేసి సో సిఐడి వాళ్ళు చెప్పడం జరిగింది. రైట్, ఇది కూడా మనం రీజనల్ అంశాల్లో కవర్ చేస్తామండి. సో నెక్స్ట్ చూద్దామండి. So oil palm care of Eluru. So Andhra Pradesh government మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ అంటే మీ అందరికీ తెలుసండి, ఏలూరు అని చెప్పేసి మనకి కొల్లేరు లేక్ బాగా ఫేమస్ అండి. సో కొల్లేరు లేక్ ఇది అది మంచినీటి సరస్సు అని చెప్పేసి అంటాం. దాన్ని వెట్లాండ్ కన్వెన్షన్లో కూడా లిస్ట్ చేయడం జరిగిందండి. సో దానికి వైల్డ్ లైఫ్ శాంక్చురీ హోదా కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనకి దేశంలోనే ఈ యొక్క ఆయిల్ పామ్ను అత్యధికంగా సాగు చేస్తున్నటువంటి జిల్లాగా ఏలూరు జిల్లా వార్తల్లోకి వచ్చిందండి. సో గుర్తుంచుకోండి. సో మన దేశంలోని ఎక్కువగా ఏదైతే మనకి ఆయిల్ పామ్ మనం ఉపయోగిస్తూ ఉంటాం కదా వంటల్లో, సో ఆ యొక్క ఆయిల్ను తయారు చేయడంలో దేశంలోని ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందండి. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా ఉంది సార్ అంటే మనకి ఏలూరు జిల్లా ఉందండి. సో ఏలూరు జిల్లా ఉండడం జరిగింది. ఓకేనండి. అయితే మొత్తం మనం చూసినట్లయితే మన రాష్ట్రంలోని మన రాష్ట్రంలో సో రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల ఎకరాలలో ఈ యొక్క ఆయిల్ పామ్ సాగు అవుతుందండి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అండి. సో మనకి ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలు అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ పర్సెంట్ అండి ఏలూరులోనే సాగు అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఆయిల్ పామును పండిస్తున్న దేశాలలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏంటి సార్ అంటే ఇండోనేషియా అండి. First Indonesia, second Malaysia, third Thailand. ఇవి టాప్ త్రీలో ఉన్నటువంటి దేశాలు. ఏవి మనకి ఆయిల్ పామును పండిస్తున్నటువంటి సో దేశాలలో చాలా చాలా ఇంపార్టెంట్ ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్. ఓకేనండి. మనకి రష్యాకి ఉక్రెయిన్కి వారు వచ్చినప్పుడు అండి మనకి ఏదైతే ఈ యొక్క ఆయిల్ పామ్ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో మనం ఎక్కువగా సో మనం ఎక్కువ ఉక్రెయిన్ నుంచి తెచ్చుకునేవాళ్ళం అండి. సో గతంలో ఉక్రెయిన్ నుంచి తెచ్చుకునేవాళ్ళం. రష్యాకి ఉక్రెయిన్కి ఎప్పుడైతే వారు వచ్చిందో ఇవన్నీ ఏవైతే అక్కడ నుండి కూడా రవాణా వ్యవస్థ అంతా స్తంభించిపోయింది కదా, ఆ టైంలో మనం ఏం చేసామంటే ఇదిగోండి మలేషియాతో టైఅప్ అయ్యి ఇంపోర్ట్స్ చేసుకుంటున్నామండి. ప్రజెంట్ మనం మలే దేశ మలేషియా దేశం నుంచి ప్రజెంట్ మనం మలేషియా దేశం నుంచి ఎక్కువగా ఈ యొక్క ఆయిల్ పామును ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. గతంలో ఉక్రెయిన్ నుంచి తెచ్చుకునేవాళ్ళం, ఇప్పుడు మలేషియా నుంచి ఇంపోర్ట్స్ ఎక్కువగా ఉన్నాయి మన భారతదేశానికి. సో ఈ పాయింట్ కూడా యాడ్ చేసుకొని చదువుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఏడు కల్లా పప్పు ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి లక్ష్యంగా పెట్టుకున్న అమిత్ షా. సో మనకి అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి సార్ అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడు కల్లా పప్పు ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి మేము సాధిస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూ ఉంటామండి. సో మనకి ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సాధించవలసినటువంటి కొన్ని టార్గెట్స్, కొన్ని లక్ష్యాలు ఏదైతే ఉంటాయో ఆ లక్ష్యాల్లో ట్వంటీ ట్వంటీ సెవెన్లో మరో లక్ష్యం వచ్చి ఆడైంది. ఏంటి సార్ అంటే ఈ యొక్క ఏదైతే పల్సెస్ అని చెప్పేసి అంటాం, పప్పు ధాన్యాలు అని చెప్పేసి అంటామండి. సో ఈ పప్పు ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి అంటే మనం వేరే విదేశాల నుంచి దిగుమతి చేసుకోకుండా మన దేశంలోనే పండించే విధంగా మనమే ఎక్స్పోర్ట్ చేస్తాం అవసరమైతే. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కువగా కందులు ఇలాంటి కొన్ని కొన్ని పల్సెస్ అండి ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అలా కాకుండా మనమే సమృద్ధిగా సాధించుకుందాం అని ట్వంటీ ట్వంటీ సెవెన్ని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా కందుల సేకరణ కోసం ఒక వెబ్సైట్ కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకేనండి. ఇలా కందులు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశాల్లో రాష్ట్రాల్లో ఇలా కందులు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నటువంటి రాష్ట్రాలలో మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. సో ఇది ఏదైతే మనకి ట్వంటీ ట్వంటీ సెవెన్కి సంబంధించి సో మనకి ఇంకా మన టార్గెట్స్ రెండు ఉన్నాయండి. ఏంటి సార్ అంటే ఒకటి సో మనకి బోధకాలు వ్యాధిని పూర్తిగా బోధకాలు అండి. సో బోధకాలు వ్యాధి అని చెప్పేసి అంటే దీన్ని పూర్తిగా భారతదేశం నుంచి తొలగించాలి అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ సెవెన్ టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ప్లాస్టిక్ ఫ్రీ ఆంధ్ర ఏంటండి, సో మనకి ప్లాస్టిక్ ఫ్రీ ఆంధ్ర అని చెప్పేసి సో మనకి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుంచి పూర్తిగా ప్లాస్టిక్ని నిరోధించాలి అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ సెవెన్ టార్గెట్ ఉంది. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఏదైతే పప్పు ధాన్యాల ఉత్పత్తి అండి, సో మనకి పప్పు ధాన్యాలలో స్వయం సమృద్ధిని సాధించడం ఇది ఒక టార్గెట్. సో ఈ మూడు టార్గెట్లు ట్వంటీ ట్వంటీ సెవెన్ అంటే మనకి గుర్తుండాలి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లక్షద్వీప్లో మోదీ సాహసం. మీ అందరికీ తెలిసిందేనంటే లక్షద్వీప్లో నరేంద్ర మోదీ గారి పర్యటన సాగుతూ ఉంది. దాంట్లో భాగంగానే లక్షద్వీప్లో ఉన్నటువంటి సో మనకి ఏదైతే కొన్ని యొక్క పర్యాటక పరంగా నరేంద్ర మోదీ గారు సో అక్కడ ఉండడం జరిగిందండి. సో అక్కడ ఏదైతే మనకి స్నార్కేలింగ్ అని చెప్పేసి ఇదేంటంటే సముద్రంలో సాహసంతో కూడినటువంటి ఒక స్విమ్మింగ్ అండి. సో ఈ స్విమ్మింగ్ని నరేంద్ర మోదీ గారు చేయటం జరిగింది. అంటే సముద్రం గర్భానికి వెళ్ళి అంటే కిందకి వెళ్ళి సో అక్కడ ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సో మనకి జంతువులు కానివ్వండి, ఫిషెస్ కానివ్వండి, వాటన్నిటిని చూడటం అండి. అంటే ఓవరాల్గా చెప్పాలంటే సాహసంతో కూడిన ఒక స్విమ్మింగ్ అండి. ఓకేనండి, సముద్రంలో కింద సో ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి అవి దర్శించడానికి కూడా అలా వెళ్తూ ఉంటారు. కొంచెం ఇది సాహసంతో కూడుకుంది. అది నరేంద్ర మోదీ గారు నిన్న చేయటం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఏంటంటే అది సముద్రంలోనే స్నార్కేలింగ్ అని చెప్పేసి అంటామండి సార్. ఓకేనండి, రైట్. సో గతంలో అండి, గతంలో నరేంద్ర మోదీ గారు జిమ్ కార్బెట్ నేషనల్ పార్కులో కూడా wild with so wild with man అని చెప్పేసి ఒక కార్యక్రమానికి కూడా అతను వెళ్ళడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే. ఓకేనండి, జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అని చెప్పేసి, సో మనకి బండీపూర్ నేషనల్ పార్క్ అని ఇలాంటి వాటిలో కొన్ని కొన్ని సాహసాలు కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం దీని గురించి మాట్లాడుకున్నట్లయితే సో లక్షద్వీప్లో భాగంగా సో మనకి ఆన్ గ్రిడ్ సోలార్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక దాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగిందండి. ఆన్ గ్రిడ్ సోలార్ ప్రాజెక్ట్ అని చెప్పేసి సో దానిని పదకొండు వందల యాభై కోట్ల రూపాయలతో సో లాంచ్ చేయడం జరిగింది. దాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో ఈ యొక్క ఆన్ గ్రిడ్ సోలార్ ప్రాజెక్ట్ని ఎవరు సార్ డెవలప్మెంట్ చేసేది అంటే Solar Energy Corporation of India అని చెప్పేసి వీరు డెవలప్మెంట్ చేస్తున్నారండి. దీన్ని నరేంద్ర మోదీ గారు కావరత్తిలో, సో లక్షద్వీప్లో కావరత్తి అని చెప్పేసి అంటాం. సో అక్కడ నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. దాని కాస్ట్ పదకొండు వందల యాభై కోట్లతో దాన్ని ప్రారంభించారండి ఆన్ గ్రిడ్ సోలార్ ప్రాజెక్ట్ని. మనకి ఇటీవల కాలంలో ఆన్ గ్రిడ్ సోలార్ ప్రాజెక్ట్ని సో ఎక్కడ ప్రారంభించారు నరేంద్ర మోదీ గారు అని అడుగుతారు, లక్షద్వీప్. లేకపోతే ఆ యొక్క on grid solar power project ఏదైతే ఉంటుందో దాన్ని డెవలప్మెంట్ చేసేది ఎవరు అని చెప్పేసి అడుగుతారు. సో మనకి Solar Energy Corporation of India. లేకపోతే మొత్తం ఎంత అమౌంట్ దాన్ని సో నిర్మిస్తున్నారు అంటే పదకొండు వందల యాభై కోట్లు. సో ఎలా అయినా అడగొచ్చు ఎగ్జామినర్. సో అవన్నీ కూడా మనము ఫ్యాక్చువల్ డేటాగా గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. Check P M to be chief guest at the Vibrant Gujarat Summit. So మనకి వైబ్రెంట్ గుజరాత్ సమ్మిట్ అని చెప్పేసి జరగబోతుందండి. సో జనవరి పది నుంచి పన్నెండు, సో మనకి పది పదకొండు పన్నెండు త్రీ డేస్ ఈ యొక్క వైబ్రెంట్ గుజరాత్ సమ్మిట్ అని చెప్పి జరగబోతుంది. దీనికి చీఫ్ గెస్ట్గా ఎవరు వస్తున్నారు సార్ అంటే చెక్ రిపబ్లిక్ ప్రైమ్ మినిస్టర్ అండి. అతని పేరు వచ్చేసరికి పెట్ర్ ఫిలా అని చెప్పేసి అంటామండి. ఆయన పేరు వచ్చేసరికి చెక్ రిపబ్లిక్ పిఎం అండి. సో మనకి పెట్ ఫైలా అని చెప్పేసి అంటామండి, లేదా ఫిలా అని చెప్పేసి అంటాం, పెట్ర్ ఫిలా అని చెప్పేసి అంటాం. సో అతను రాబోతా ఉన్నారు చీఫ్ గెస్ట్గా. సో ఇది మనకి టెన్త్ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో ఇది మనకి వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి, సో ఇది ఏదైతే ఇన్వెస్ట్మెంట్లని, టూరిజంని, సో ఓవరాల్గా సో మనకి వైబ్రెంట్ గుజరాత్ అని చెప్పేసి మనకి ఇన్వెస్ట్మెంట్లను స్వీకరించడంలో భాగంగా, టూరిజంను డెవలప్మెంట్ చేయడంలో భాగంగా, సో ఓవరాల్గా సో మనకి అభివృద్ధి చెందడంలో భాగంగా ఇలాంటి వైబ్రెంట్ సో మనకి వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ అని జరుగుతూ ఉంటాయి. దానికి ముఖ్య అతిథిగా చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించిన పిఎం రాబోతూ ఉన్నారు. ఈ యొక్క ఈవెంట్కి థీమ్ ఏంటి సార్ అంటే So gateway to the gateway to the future అనే థీమ్తో ఈ యొక్క tenth vibrant Gujarat global summit అనేది జరగబోతుంది. సో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుంది సార్ అంటే జనవరి పది నుంచి పన్నెండో తా పన్నెండో తారీఖు వరకు గాంధీనగర్లో జరగబోతుందండి. సో గాంధీనగర్లో జరగబోతుంది. దగ్గర దగ్గరగా ముప్పై దేశాల నుంచి సో డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ రాబోతున్నారండి. సో మరి కొన్ని కొన్ని దేశాల ప్రధానులు, పిఎంలు కూడా ఈ యొక్క వైబ్రెంట్ సో మనకి వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్కి రాబోతున్నారు. సో ఇక్కడ ఓవరాల్గా ఏవైతే ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి వీటి మీద వీటి మీద ఎక్కువగా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. సో గుర్తుంచుకోండి, ఎన్నో edition vibrant Gujarat global summit tenth ఎక్కడ జరగబోతున్నారు? గాంధీనగర్, గుజరాత్. దాని థీమ్ ఏంటి? Gateway to the future. ఎవరు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు? సో పీటర్ ఫిలాల్ అని చెప్పేసి అంటామండి. సో ఫిలాల్ అని చెప్పేసి అంటాం, ఆయన పేరు గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ చూసినట్లయితే beach games start at the Ghoghla beach in union territory of Diu. So మనకి బీచ్ క్రీడలు అని చెప్పేసి, సో లేకపోతేనేమో బీచ్ అండి. సో బీచ్ గేమ్స్ అని చెప్పేసి అంటాము. ఇవి మనకి ప్రారంభమయ్యాయండి. సో జనవరి నాలుగు నుంచి జనవరి పదకొండు వరకు సో ఈ క్రీడలు జరగబోతూ ఉన్నాయి. సో అయితే మనకి ఇక్కడ more than twelve hundred players అండి, మొత్తం పన్నెండు మంది ప్లేయర్ అంటే పన్నెండు వందల మంది ప్లేయర్స్ అటెండ్ అవుతారు. సో డిఫరెంట్ ట్వంటీ స్టేట్స్ నుంచి అండి. సో ఇరవై రాష్ట్రాల నుంచి ఈ యొక్క ఈ క్రీడలు అనేవి జరుగుతూ ఉంటాయని చెప్పేసి అంటున్నారండి. So twenty states and union territories of the country will participated in the first of its kind multi sports beach games in Diu. So మనకి మల్టీ స్పోర్ట్స్ బీచ్ గేమ్స్ అని చెప్పేసి సో మనకి యూటీ అంటే కేంద్రపాలిత ప్రాంతం అని చెప్పేసి అంటాం. దామన్ దయ్యు, దాద్రా నగర్ హవేలీ, దియు అని చెప్పేసి అంటాం. ఈ యొక్క దియులో స్టార్ట్ అవటం జరిగింది. సో అయితే మొత్తం దీంట్లో ఎయిట్ స్పోర్ట్స్తో ఈ యొక్క బీచ్ గేమ్స్ అనేవి జరుగుతాయండి. మొత్తం ఎయిట్ స్పోర్ట్స్లో ఏంటి సార్ ఆ యొక్క ఎనిమిది క్రీడాంశాలు అంటే, ఒకటి బీచ్ వాలీబాల్ అని చెప్పేసి ఒకటి, అదేవిధంగా పెనాక్ సియట్ అని చెప్పేసి అదొకటి, బీచ్ బాక్సింగ్ అని, బీచ్ సోసర్ అని, సో అదేవిధంగా ఇది మనకి సీ స్విమ్మింగ్ అని చెప్పేసి, మల్లఖంబ్ అని, కబడ్డీ అని, తంగ్ ఆఫ్ వార్ అని. సో మనకి తంగ్ ఆఫ్ వార్ అంటే కత్తి యుద్ధం లాగా అండి. సో మల్లకంబ అంటే ముష్టి యుద్ధం లాంటిది, కబడ్డీ మీకు తెలుసు, సీ స్విమ్మింగ్ ఒకటి, సాసర్ ఫుట్బాల్ టైప్లో అండి. సో ఓకేనండి, రైట్. బాక్సింగ్ ఒకటి, సియాట్ ఒకటి. సో ఇవన్నీ కూడా ఎనిమిది అంశాలలో సో ఈ యొక్క బీచ్ గేమ్స్ అనేవి కండక్ట్ చేయబోతా ఉన్నారు. అయితే మనకి దీని థీమ్ ఏంటి, ఈ యొక్క బీచ్ గేమ్స్ యొక్క థీమ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డాల్ఫిన్ అని చెప్పేసి అంటామండి. సో డాల్ఫిన్ డాల్ఫిన్ అనేది థీమ్గా ఉన్నది. అదేవిధంగా దీనికి ఓపెనింగ్ సెరమనీ ఎక్కడ సార్ అంటే గోఖ్లా బీచ్ అని చెప్పేసి దయ్యూలో ఉంటుందండి. అదేవిధంగా దీనికి క్లోజింగ్ సెరమనీ ఎక్కడ సార్ అంటే ఐఎన్ఎస్ సో మనకి కుకిరి మెమోరియల్ అని చెప్పేసి సో అక్కడ మనకి ఎండింగ్ క్లోజింగ్ సెరమనీ అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా సో ఇవి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి పాసిబిలిటీ ఉందండి. ఓకేనండి, రైట్. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి beach games twenty twenty four దియులో ప్రారంభమయ్యాయి.
ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నౌకాదళ ఉప అధిపతిగా వైస్ అడ్మిరల్ త్రిపాఠి. సో మనకి భారత నౌకాదళ ఉప అధిపతిగా అండి, సో ఎవరు అంటే వైస్ అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి అనే వ్యక్తి నియమితులవటం జరిగింది. సో గుర్తుంచుకోండి అండి. సో ఇప్పటి వరకు ఆ పదవిలో ఉన్నటువంటి vice admiral Sanjay J Singh, so ఇతనండి గతంలో ఇతను ఉండేవారు సంజయ్ జే సింగ్ అని చెప్పేసి, ఈయన సో వెస్ట్రన్ అంటే పశ్చిమ నౌకాదళ కమాండర్కు ఫ్లాగ్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా అపాయింట్ అవ్వటం జరిగిందండి. సో అందువల్ల ఏదైతే భారత నౌకాదళ ఉప అధిపతిగా దినేష్ కే త్రిపాఠి గారు నియమితులవ్వటం జరిగింది. ఓకేనండి, రైట్. సో ప్రజెంట్ మనకి ఎవరైతే నావల్గా హరికుమార్ అనే వ్యక్తి ఉండడం జరిగిందండి, నావల్ స్టాఫ్గా హెడ్గా హరికుమార్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో అందువల్ల ఇప్పుడు వచ్చిన ఆయన పేరు గుర్తుంచుకోండి, దినేష్ కే త్రిపాఠి. ఎవరి ప్లేస్లో వచ్చారు? సంజయ్ జే సింగ్ ప్లేస్లో రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్టయితే చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్లో మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల క్షయ వస్తుంది అని చెప్పేసి అంటున్నారండి. ఎస్, క్షయ వ్యాధికి ప్రధాన కారణం ఏంటి సార్ అంటే మనకి మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా కారణంగా మనకి క్షయ, క్షయ మీన్స్ టీబీ అని చెప్పేసి అంటామండి, ఇది రావడం జరుగుతుంది. సో ప్రపంచ క్షయ దినోత్సవాన్ని ఎప్పుడు సార్ సెలబ్రేట్ చేస్తారు అంటే ఈ యొక్క ప్రపంచ క్షయ దినోత్సవాన్ని మార్చి ఇరవై నాలుగున జరుపుకుంటారు. ప్రపంచ క్షయ దినోత్సవం రెండు వేల ఇరవై మూడు యొక్క ఇతివృత్తం థీమ్ ఏంటి సార్ అంటే yes we can end T B అని చెప్పేసి అంటామండి. Yes we can end T B అని చెప్పేసి దాని యొక్క థీమ్గా సో మనకి సెలబ్రేట్ చేయడం జరిగింది మార్చి ఇరవై నాలుగో తారీఖున. భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నాటికి క్షయవ్యాధిని నిర్మూలించాలని లక్ష్యంగా అంటే లక్ష్యంగా నిర్దేశించుకుంది అన్నారు. This is also correct. So ఇక్కడ మనకి చూడండి టీబీకి సంబంధించి ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది? సో మనకి ఈ బ్యాక్టీరియా వల్ల మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్. సో మా ఏదైతే టీబీ డే ఇప్పుడు మార్చి ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ త్రీ యొక్క థీమ్ ఏంటి? Yes we can end T B. ఎప్పటికల్లా టీబీని మనం పూర్తిగా నిర్మూలించాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ నాటికి. అదేవిధంగా సో దీంట్లో భాగంగానే నిక్షయ పోర్టల్ అని చెప్పేసి నిక్షయ పోర్టల్, ఈ పోర్టల్ అని చెప్పేసి ఈ పోర్టల్ని ఏదైతే మనకి ఈ యొక్క టీబీ పేషెంట్ కోసం తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా మనకి ఏదైతే ముక్త భారత్ అభియాన్ అని చెప్పేసి సో పిఎం ముక్త భారత్ అభియాన్ అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ కూడా ఈ యొక్క టీబీ పేషెంట్ల అవేర్నెస్ కోసం తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క నిక్షయ్ పోర్టల్ కింద ఎవరైతే టీబీ పేషెంట్లు ఉన్నారో వాళ్ళని అడాప్ట్ చేసుకోవడం, సో వాళ్ళకి ఫండింగ్స్ని కేటాయించడం, సో ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఓకేనండి. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే ఈ యొక్క టీబీ వ్యాధిని పూర్తిగా సో ఎక్కువగా భారతదేశం నుంచి తరిమివేయాలని చెప్పేసి సో మనకి నోడల్ ఏజెన్సీగా సో మనకి హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు ఎవరితో టైఅప్ అయ్యారంటే మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అండి. ఎందుకు సార్ అంటే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళకే ఈ యొక్క టీబీ వ్యాధి ఎక్కువగా అటాక్ అవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా తగ్గించాలి అని చెప్పేసి, అంటే పూర్తిగా ఎరాడికేషన్, తగ్గించడం కాదండి, పూర్తిగా నిర్మూలించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో ఎప్పటికి సార్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఏ దేశ నూతన రక్షణ శాఖ మంత్రిగా నౌకాదళ మాజీ కమాండర్ జనరల్ డాంగ్ జూన్ నియమితులయ్యారు అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి ఎవరండి అయినా ఏ దేశ నూతన రక్షణ శాఖ మంత్రిగా అంటే డిఫెన్స్ మినిస్టర్గా నౌకాదళ మాజీ కమాండర్ జనరల్ డాంగ్ జూన్ అతని పేరు సో నియమితులయ్యారు. ఏ దేశానికి సార్ అంటే that is so మనకి చైనా అండి. సో మనకి చైనా దేశానికి సో ఇతను రక్షణ మంత్రిగా రావటం జరిగింది, గుర్తుంచుకోండి. మన భారతదేశానికి అయితే మనకి రక్షణ మంత్రిగా ఎవరున్నారు సార్ అంటే మనకి మీ అందరికీ తెలిసిందే రాజ్నాథ్ సింగ్ గారు ఉండడం జరిగింది. ఓకేనండి, రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మళ్ళీ చెప్తున్నామండి, ఏవైతే మనకండి సో మనకి ప్రతిరోజు కూడా current affairs అనేవి ఒక వన్ అవర్ కేటాయించాల్సిందేనండి. ఎందుకంటే current affairs ప్రతిరోజు చదవటం వల్ల మీకు జనరల్ స్టడీస్ మీద కూడా ఆటోమేటిక్గా కమాండింగ్ రావడం జరుగుతుంది. సో జనరల్ current affairs నుండి సో జనరల్ స్టడీస్కి లింక్ చేసుకొని చదువుకోవాలి. సో సిక్స్టీ పర్సెంట్, ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్యాక్చువల్ డేటా ఉంటుంది, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ మనకి మన సరౌండింగ్స్లో ఏం జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి. సో అలా ఎప్పుడు మనం ప్రతిరోజు చదవటం వల్ల మనకు ఒక కమాండింగ్ అనేది రావడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ దగ్గర పడిన తర్వాత సో దాన్ని టూ అవర్స్ త్రీ అవర్స్కి పెంచుకుంటూ వెళ్ళాలి. ఓకేనండి. సో అదేవిధంగా మరొకసారి మీకు ఒక అనౌన్స్మెంట్ అండి. ఏంటి సార్ అంటే మనకి సో మనకి ఏడో తారీఖు అండి, అంటే మనకి సండే వచ్చింది. సో అక్కడ మనకి విజయోత్సవ సభ అని చెప్పేసి మన shyam institute నందే జరుగుతుందండి. సో ఎవరైతే మనకి లాస్ట్ నోటిఫికేషన్లో అంటే ఎస్ఐలుగా టాపర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు సో మొత్తము దగ్గర దగ్గరగా అండి సో మూడు వందల డెబ్బైకి పైగా సో మనకి జాబులు అచీవ్ అయిందండి మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి. సో వీళ్ళందరి యొక్క సమావేశం అనేది ఏడో తారీఖున కండక్ట్ చేస్తూ ఉన్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో అదేవిధంగా ఎవరైతే ఎస్ఐని అచీవ్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ యొక్క మనోగతాలు మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఫుడ్ కూడా ఉంటుందండి. సో ఖచ్చితంగా ఫుడ్ కూడా డెలీషియస్ ఫుడ్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమానికి విత్ డ్రెస్ కోడ్తో వచ్చి, అంటే మన shyam institute డ్రెస్ కోడ్ ఉంటుంది. సో ఆ డ్రెస్ కోడ్తో వచ్చి సో వారికి సీనియర్స్ అండి ఎవరైతే అచీవ్ అయ్యారో ఎస్ఐ పోస్టులని టాపర్స్గా ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళు ప్రిపేర్ అయినటువంటి విధానము, వాళ్ళు చదివినటువంటి మెటీరియల్, వాళ్ళు చదివినటువంటి టైం టేబుల్ ఇవన్నీ కూడా మీకు గైడెన్స్గా ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అవ్వండి. So thank you, all the best.